Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్లో అయితే సూపర్ మలుపులు ఉంటాయి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి ఇక రాజ్ స్థానంలో అయితే ఖచ్చితంగా కావ్య ఒక్కదే సమర్థురాలని చెప్పి సుభాష్ గారు ఇంటి పెద్దలైన ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా ఇక ఎండీని చేస్తారు కావ్యని. ఇక అలా కావ్యని ఎండీ చేయడం వల్ల అనామికకి అలాగే రుద్రానికి ఎవరికి కూడా నచ్చదు. కావ్య మెత్తగా ఇంట్లో చేరి బాగానే ఇక రాజ్స్థానాన్ని ఆక్రమించుకుంది. రేపటి రోజు ఈ ఆస్తినంతా తన చేతుల్లో పెట్టుకున్నా ఆశ్చర్యపోనవసరం లేదు అని చెప్పి రుద్రాణి అయితే ఇక మెల్లగా ఎవరినైతే బాగా గిల్లితే ఇంట్లో పెద్ద పెద్ద గొడవలు అవుతాయో అక్కడే మొదలు పెడతాను అని చెప్పి ఇక దానలక్ష్మిని రెచ్చగొడుతూ ఉంటుంది. ఏంటి వదిన, నీకు ఇంత అన్యాయం జరుగుతుందని ఊహించలేదు. మొత్తానికి కళ్యాణ్కి ఇక ఏమి రాదని చెప్పి తేల్చేశారు. ఇటు నా కొడుకు అంటే ఎంతైనా పరాయివాడు, నీ కొడుకు అలా కాదు కదా, ఖచ్చితంగా వంశాంకురం. అలాంటిది కళ్యాణ్కి ఇవ్వకుండా ఇక రాజ్ భార్యనే ఆ పంట కట్టారు అంటే అర్థమేంటి? నీ మెత్తదనం చూసుకొని ఇంట్లో వాళ్ళు ఆటలాడుతున్నారు దాన్ని లక్ష్మి వదిన. ఈ విషయం నువ్వు పూర్తిగా ఆలోచించకపోతే చివరి ఆఖరికి చేతులు కాలిన ఆకులు పట్టుకోలేం అని చెప్పి అనగానే ఇక దానిలక్ష్మి అయితే బాగా మనసులో ఏదో రకంగా ఇంట్లో నుంచి ఇక ఖచ్చితంగా మా ఆస్తి మాకు ఇవ్వాలి, లేదంటే కుదరదు, ఎండి స్థానాన్నైనా ఇవ్వాలి అనేలాగా ప్రిపేర్ అయిపోతుంది మైండ్కి. ఒక ఈ పక్క ఇలా ఉంటే మరొక పక్క రాజ్ ఇక ఆఫీస్కి వెళ్లకుండా తను ఇక బాబుని ఇక లాలిస్తూ పాలిస్తూ ఇక ఏదో రకంగా బాబుని ఇక ఏదో రకంగా ఫుడ్ పెడుతూ ఉంటాడు. ఇక ఇంతకాలం ఈ బాబుకి ప్రతిదీ కూడా ఇక కళావతిని చేసుకుంటూ వచ్చేసరికి నాకేమీ అర్థం కాలేదు. కానీ ఇక కళావతి లేకపోయేసరికి బాబు విషయం భరించలేకపోతున్నాను. వాడికి ఎందుకు ఏడుస్తాడో తెలియదు. ఒక నిమిషం నవ్వుతాడు, ఒక నిమిషం ఏడుస్తాడు, మరొక నిమిషం నిద్రపోతాడు. ఎలాగా ఈ చిన్న పిల్లల్ని పెంచడం చాలా కష్టం అని చెప్పి రాజు అయితే ఇక ఏదో రకంగా ఆడించి ఆడించి పడుకోబెడతాడు. ఇక అప్పుడే రాజ్కి ఫోన్ వస్తుంది. ఇక వెంటనే బావా అని చెప్పి ఫోన్లో వినిపిస్తుంది. ఇక వెంటనే ఏంటి, ఏం నిర్ణయం తీసుకున్నావు నువ్వు, మొత్తానికైతే ఇక ఆయన ఆజుకి తెలిసిందా అని చెప్పి రాజ్ కంగారుగా అంటాడు. ఏంటో బావా, ఏమీ తెలియలేదు, నాకైతే ఎందుకో తప్పు చేశాననిపిస్తుంది, చాలా గిల్టీగా అనిపిస్తుంది అనగానే నువ్వేమీ బెంగపడద్దు, ఖచ్చితంగా నేను నీకు మాట ఇచ్చాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మాట తప్పను, నేను కూడా నా వైపు నుంచి ట్రై చేస్తున్నాను, నువ్వు కూడా ట్రై చెయ్యి అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా లేదు బావా, నాకెందుకో నా మనసులో నాకు వాడు నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడని అనిపిస్తుంది, వాడు తిరిగి రాడనిపిస్తుంది బావా అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటుంది. అయ్యయ్యో, ఎందుకు ఏడుస్తున్నావు రేఖ, ఖచ్చితంగా నీకు అన్యాయం జరగదు. ఒకవేళ నీకు అన్యాయం వాడు చేసినా నేను మాత్రం నీ బిడ్డకి అన్యాయం చేయనివ్వను. ఈ ఇంటికి తీసుకొని వచ్చాను కదా, నువ్వేమీ భయపడమాకు. ఖచ్చితంగా మెల్లగా నువ్వు కూడా ఇంటికి వద్దువు గాని ఇక ఆ బిడ్డ గురించి నువ్వు బెంగపడాల్సిన అవసరం లేదు. ఇక వాణ్ణి ఏదో రూపంలో ఇంట్లో ఉంచి మెల్లగా నిన్ను కూడా ఇంట్లోకి తీసుకొని వస్తాను. నువ్వు మాత్రం ఖచ్చితంగా మనసు ఇక ధైర్యం చేసుకొని ఉండు. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు పిచ్చి పనులు చేశావంటే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి రాజు అయితే ధైర్యం చెప్తాడు. ఇక వెంటనే కళ్ళు అన్నీ కూడా తుడిచేసుకొని, పిచ్చి బావ అంతా కూడా నమ్మేశావా? ఇక ఈ ఆస్తికి సంబంధించిన ఏ హక్కైనా నా కొడుక్కి రావాలని నేను ఇంతగా నీ దగ్గర డ్రామా ఆడుతున్నా. నిజానికి నాకెవరు మోసం చేశారు? హ్యాపీగా నేను నా భర్తని పెళ్లి చేసుకొని మేమిద్దరం హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. నా కొడుకుని నువ్వు నీకంటే ఎక్కువగా చూసుకుంటావని నాకు బాగా తెలుసు. ఎందుకంటే నీకు చిన్నపిల్లలన్నా చాలా ఇష్టం. అదే నేను నీకు ఎరగా వేశాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఆ రేఖ ఎవరో కాదు, రుద్రాణి వాళ్ళ కూతురు. రుద్రాణి కూతురు ఇక ఒక అబ్బాయిని చక్కగా పెళ్లి చేసుకొని ఒక బిడ్డకి తల్లి కూడా అవుతుంది. కానీ ఇక వాళ్ళకి డబ్బు సమస్య రావటం వల్ల డబ్బు ఏదో విధంగా కావాలని అనిపించటం వల్ల రాజ్ని కావాలని ఇక ట్రాప్లోకి దించుతుంది రుద్రాణి కూతురు రేఖ. ఇక అక్కడి నుంచి ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత ఇక రేఖ భర్త, ఏంటి ఏమంటున్నాడు నీ బావ, మన బాబు ఎలా ఉన్నాడు అనగానే, అయ్యో మా నిద్రమైనా సరిగా వాణ్ణి చూసుకునే వాళ్ళం కాదేమో, మా బావ మాత్రం గుండెల మీద వేసుకొని నిద్రపుస్తున్నాడు. ఇక పిచ్చి మొహం కావ్య మా బావ వాళ్ళ భార్య అయితే నాకంటే ఎక్కువ సేవలు చేస్తుంది. ఇక మనకేంటి, హ్యాపీగా మనం చక్కగా ఎంజాయ్ చేసుకోవచ్చు. ఇక రేపో మాపో ఖచ్చితంగా ఇక ఆ బిడ్డకి ఎంతో కొంత ఆస్తినైతే రాసివ్వకుండా ఉండడు. ఖచ్చితంగా ఆ ఇంటికి వారసుని చేస్తాడని మాట ఇచ్చాడు. ఇక నువ్వు నన్ను మోసం చేశావని నేనేదో అయిపోతున్నానని ఇక బాగా ఫుల్గా ఏడ్చాను అని చెప్పి ఇక తన నిజస్వరూపం వాళ్ళ ఆయనకి చెప్తూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా ఇక రాజుని మోసం చేస్తూ ఆస్తిని కాజేయాలని ప్లాన్ చేస్తుంది రేఖ, అలాగే రేఖ భర్త. ఇక మరొక పక్క ఇక అప్పు ఇక పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళడం వల్ల ఇక పోలీస్ దగ్గర నుంచి ఇక ఒక్క మెసేజ్ కూడా రాకపోవడంతో ఇంట్లో అందరూ కూడా ఇక అప్పు ఏంటే నీకు మెయిల్ రాలేదా, మరి నువ్వు ఇంతవరకు వచ్చి ఇక్కడ ఆగిపోవడం ఏంటి, అసలు మెయిల్ రాకపోతే నువ్వు ఏ విధంగా పోలీసు అవ్వలేవా అని చెప్పి కనకం తెలిసి తెలియని తనంతో అడుగుతూ ఉంటే, అబ్బా అమ్మ నన్ను విసిగించకు, పోలీసు అంటే ఏదో అవుతాననుకున్నాను కానీ పోలీసు అవ్వాలంటేనే చిరాకు అనిపిస్తుంది. ఇక వాటి కోసం నేను ఇక తప్పుడు దోవలను ఎత్తుక్కోవాలన్నా ఏంది, అయినా లంచం కడితే వచ్చే ఉద్యోగం నాకు అవసరం లేదు. నేను పోలీసుని అవుతానన్నది అవినీతిని అంతం చేయాలనుకున్నాను కానీ నేనే లంచగొండిగా అయిపోవాలని కాదు. ఇక వాడు బట్టే భాస్కడు నన్నే ఇక ఎదిరించి నేనే ఏదో ఓ రోజు వాడికి లొంగిపోతానని నాతో ఛాలెంజ్ చేశాడు. ఇక అలాంటి వాడి ఛాలెంజ్కి నేను ఏ విధంగా ఆ ఆఫీస్కి వెళ్తాననుకుంటున్నావు? ఆ మెయిల్ వచ్చినా రాకపోయినా నాకేం ఫరక్ కూడా పడదు. నేను హాయిగా ఇన్నాళ్ళ మాదిరిగానే పిజ్జాలు డెలివరీ చేసుకుంటూ ఎంతో కొంత కష్టపడి పైకి వస్తాను, అంతే తప్పించి ఈ అడ్డదారుల్లో వెళ్ళాలంటే నా వల్ల కాదు అనగానే ఇక వెంటనే కనకం, ఎవడేవాడు నీకు వేరే విధంగా మాట్లాడా? వాణ్ణి నా దగ్గరికి తీసుకురా, లేదంటే నన్నే నా వాడి దగ్గరికి తీసుకురా, వాణ్ణి చెప్పు తెగేలా తంతాను. ఏమనుకుంటున్నాడు? ఇక నిన్ను ఆ రకంగా అంటే ఆడికి అక్కడే చంప పగలకొట్టాలి కానీ ఇంతవరకు చెప్పకుండా ఎందుకు దాచావే అనగానే, అబ్బా కనకం నువ్వేనా మాట్లాడేది? ఇక మన కూతురు మగవాళ్లాగా తయారైందని పూర్తిగా మగరాయుడు అనుకుంటున్నావా? అది ఒక ఆడపిల్లే. ఇక పెట్టుకోక పెట్టుకోక పోలీసు వైపుల వాళ్ళతో పెట్టుకోమంటావేంటి? వాణ్ణి నిజంగా ఏ రోజు నువ్వు వాడు ఎలా మాట్లాడినా నువ్వు ఏమి మాట్లాడకమ్మా, ఖచ్చితంగా వాడికి ఏదో రూపంలో బుద్ధి అయితే వస్తుంది అని చెప్పి కృష్ణమూర్తి అంటాడు. సరే నాయనా, నేనైతే ఇక పిజ్జాకి డెలివరీ చేయాలి, వెళ్ళాలి అని చెప్పి అప్పు అయితే ఇక అక్కడి నుంచి బయటపడుతుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా ఇక మధ్యదారిలో రేఖ వాళ్ళ ఆయన ఇద్దరు కూడా ఇక పిజ్జాని డెలివరీ చేసి పెట్టుకుంటారు. ఇక ఎవరబ్బా పిజ్జా డెలివరీ అని చెప్పి ఇది ఇక్కడ అడ్రస్ పెట్టారు, అయినా రేఖ రేఖ అంటే ఎక్కడో విన్నానే అని చెప్పి ఒక్కసారిగా గుర్తుకు వస్తుంది. ఒకసారి అప్పు ఇక రేఖ విషయంలో కళ్యాణ్తో మాట్లాడుతూ ఉంటుంది. కళ్యాణిక మా అత్త కూతురు రేఖ అని చెప్పి ఒకసారి ఫొటోస్లో ఫోన్లో చూపిస్తాడు. ఇక ఆ రేఖ అనిపిస్తుంది ఏంటి అని చెప్పి ఇక దగ్గరకు వెళ్తుంది. తను ఇక హెల్మెట్ పెట్టుకోవడం వల్ల అప్పు ఫేసు కళ్ళొకటే కనిపిస్తూ ఉంటాయి రేఖకి. రేఖ మాత్రం ఇక అప్పు ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుంటుంది, ఎక్కడో చూశాను ఈ ఫేస్ని అని చెప్పి ఒక్కసారిగా రిమెంబర్ చేసుకోగానే కళ్యాణిక రుద్రాని వాళ్ళ అమ్మాయిని ఒకసారి చెప్పినట్టు గుర్తు అని చెప్పి, తిను ఎక్కడో ఉండాలి కదా, ఇక్కడే ఉందేంటి, అయినా ఇక్కడ ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలీదా అని చెప్పి తను మాత్రం సైలెంట్గానే ఉంటుంది. ఇక వెంటనే వాళ్ళ ఆయన కూడా చూసి, ఏ పిజ్జా డెలివరీ చేసావా, చాలా ఆకలేస్తుంది అని చెప్పి ఇక వెంటనే కూడా పిజ్జాని తీసుకుంటారు. ఇక చూసుకుంటూ వెనక్కి తిరిగి డబ్బులు తిరిగి ఇచ్చి వచ్చే లోపల ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పు. ఇక రాజ్ తెచ్చిన బిడ్డని ఇక వాళ్ళిద్దరి మధ్యలో కూర్చోపెట్టుకొని ఒక ఫోటోనైతే చూస్తుంది. ఇక ఆ ఫోటోను చూసి షాక్ అయిపోతుంది. అంటే ఈ రేఖ పుట్టిన బిడ్డ ఇక రాజ్ బావ తీసుకొని వచ్చిన బిడ్డ ఒకటే ఏంటి, అయినా ఈ రుద్రాణి కూతురు ఇక్కడేం చేస్తుంది, తను ఎక్కడో ఫారెన్లో ఉండాలి కదా, తను ఇక్కడే ఉంటూ ఇక ఈ బిడ్డతో ఆ లాయంతో ఇక్కడ ఉంటూ గుట్టు చప్పుడు కాకుండా అసలు ఇక్కడ ఎవరికీ తెలియకుండా ఇక్కడ ఎందుకు బ్రతుకుతుంది? అదంతా పక్కన పెడితే ఈ బిడ్డని రాజ్బావ తీసుకొచ్చి తన బిడ్డ అని చెప్పి చెప్తున్నాడేంటి అని చెప్పి ఇక వెంటనే కూడా ఈ విషయం ఇక కావ్యక్కకి చెప్పాలి, లేదంటే కావ్యక్క ఏదో ఒక ఆలోచన చేస్తుంది అని చెప్పి ఇక మెట్లు దిగి వచ్చే లోపల ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకైనా మంచిది, ఏం మాట్లాడుతున్నారా అని చెప్పి ఇక అప్పు అయితే వెనక్కి తిరిగి ఇక అక్కడే నుంచుంటుంది. నుంచోగానే ఇక రేఖ మాట్లాడుతూ ఉంటుంది. ఇదిగో మా బావ చాలా మంచివాడు, అసలు నిజానికి మా బావ దేవుడితో సమానం, కానీ ఇంట్లో మాత్రం చాలా స్ట్రిక్టు. ఇక పసిబిడ్డలకి అన్యాయం జరుగుతుందంటే మా బావ తట్టుకోలేడు. అందుకే నేను కావాలని మనం చేసిన అప్పులకి ఎంతో కొంత డబ్బు కావాలి కాబట్టి ఇక ఏదో రకంగా రాజ్బావని ఉపయోగించుకుంటున్నాను. ఇక రేపో మాపో ఖచ్చితంగా ఎంతో కొంత డబ్బు అయితే ఇస్తాడు, ఇచ్చి తీరాలి. ఇక నువ్వు ఇక కనబడట్లేదని, నన్ను నువ్వు మోసం చేసి వెళ్ళిపోయావని, ఇక నాకు ఇక ఏమీ లేదు, ఇక గతేమీ లేదు, నేను చచ్చిపోతానని చాలా బాగా యాక్టింగ్ చేసి రాజుని అయితే మొత్తానికి నమ్మించగలిగాను. ఇక ఖచ్చితంగా ఇక వారం రోజుల్లో కరెక్ట్గా నువ్వు దొరికావని, నువ్వు ఇక ఖచ్చితంగా డబ్బు కోరుతున్నావని, డబ్బు కోరుకొని కోరిన తర్వాతే నన్ను పెళ్లి చేసుకుంటావని నేను ఏదో రకంగా మాయ చేస్తాను. నువ్వు ఈ లోపల అప్పుడప్పుడు వస్తూ వెళ్తూ ఉండు, ఎందుకంటే మా రాజ్బావ ఎప్పుడు బాబుని తీసుకొని ఇక్కడికి వస్తాడో తెలియదు. ఎందుకంటే వాడు ఏడుస్తున్నప్పుడల్లా కూడా రాజ్బావ హ్యాండిల్ చేయలేకపోతున్నాడు. నాతో 2-3 సార్లు ఫోన్లో ఇక వీడియో కాల్ చేపించి నన్ను చూపిస్తే వాడు ఊరుకుంటున్నాడు. ఖచ్చితంగా ఇక బావ ఏదో ఒక టైంలో వచ్చిపోతూ ఉంటాడు. నువ్వు గనక ఇంట్లో ఉన్నావంటే ఖచ్చితంగా మనం ఇంతవరకు కష్టపడిన కష్టం అంతా వృధా అయిపోతుంది అని చెప్పి రాజ్ని కావాలని ఇక డబ్బు కోసం అబద్ధాలు చెప్పి రాజ్ మనసుని బాధ పెట్టి ఆ బిడ్డని రాజ్ దగ్గర పెడుతుంది రేఖ. ఇక ఇదంతా కూడా ఇక అప్పుకి విని దిమ్మ తిరిగిపోతుంది. నువ్వు ఇక రాజ్ బావని మోసం చేస్తావా? నీ అమ్మ నువ్వు ఒకేలా ఉన్నారే, సేమ్ టు సేమ్. ఇక మీ అమ్మేమో అప్పనంగా ఎవరు ఆస్తైనా తనకి కావాలని అనుకుంటుంది. ఇక అంతే కదా, గంజాయి ముక్కకి గంజాయి పుడుతుందన్నట్టు తల్లి ఏమన్నా మంచిదా అని చెప్పి అప్పుకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే అక్కడ వాళ్ళిద్దరు మాట్లాడుకున్నది అంతా కూడా రికార్డ్ చేసుకొని ఫోన్లో పెట్టుకొని, మీ సంగతి ఇలా ఉందా, ఈరోజు నీ సంగతి అయిపోతుంది, నీ తల్లి సంగతి అయిపోతుంది అని చెప్పి ఇక వెంటనే అప్పు అయితే అప్పుడు కావ్యకి ఫోన్ చేస్తుంది. అప్పటికి కావ్య ఆఫీస్లో బిజీగా తన వర్క్ తను చేసుకుంటూ అప్పు ఎందుకబ్బా ఫోన్ చేసింది అని చెప్పి కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఇక వెంటనే, ఇదిగో కావ్యక్క, నీ గురించి నేను మన ఇంట్లో విషయం గురించి ఒకటి నీతో చెప్పాలనుకుంటున్నాను, I mean చూపించాలనుకుంటున్నాను. నీకు రేఖ అంటే తెలుసా ఎవరో అని చెప్పి అంటుంది. రేఖ నా పేరు అది రుద్రాణి గారి వల్ల అమ్మాయి పేరు రేఖ కదా అని చెప్పి కావ్య అనగానే, అవును రుద్రాణి కూతురు పేరు రేఖ, నువ్వు రేఖ గురించి ఒక విషయం గురించి నీకు మెయిల్ చేస్తా, ఒక వీడియో పంపిస్తున్నాను, అది ఖచ్చితంగా నువ్వు చూసి ఏం ఆలోచించుకుంటావో ఏ నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం. కానీ ఈ విషయంలో బావది బాబుని తెచ్చినందుకు ఏమి తప్పులేదు, బావ ఎప్పుడూ తప్పు చేయడని నువ్వు అన్నావు చూసావా, అది మాత్రం చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా బావకు తగ్గ భార్య అనిపించుకున్నావు. నిజానికి బావ ఏ తప్పు చేయలేదు. నేను నీకు నోటితో చెప్పే కంటే నేను నీకు వీడియో పంపిస్తాను, నువ్వు చూస్తే నీకే అర్థమవుతుంది అని చెప్పి అప్పు అయితే ఇక వీడియోని పంపిస్తుంది. ఇక వెంటనే ఆ వీడియోని ఏంటబ్బా అని చెప్పి ఓపెన్ చేసి చూసేసరికి దెబ్బకు షాక్ అయిపోతుంది కావ్య. ఇక కావ్య రేఖ అలాగే రేఖ భర్త కలిసి ఇద్దరు కలిసి నాటకం ఆడి ఇక ఆ పసిబిడ్డని అడ్డం పెట్టుకొని ఆస్తిని కాజేయాలనుకున్న విషయం తెలిసిపోతుంది కావ్యకి. ఇక వెంటనే ఆ ఫోన్ తీసుకొని చూసి ఒకటికి 2-3 సార్లు చూసి రేఖ అని చెప్పి కన్ఫర్మ్ చేసుకుంటుంది. ఇక ఖచ్చితంగా ఇక ఈ రేఖ కుట్రని బయట పెట్టకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక ఈయనకి ఎండి స్థానం నుంచి ఈ అనవసరంగా పక్కకి తొలగించారు. ఈయన ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసిన మనిషిలాగా అందరితో మాటలు అనుభవిస్తున్నారు. అయినా అధిక మంచితనం కూడా మంచిది కాదు అని చెప్పి ఇక కావ్య బ్యాగ్ తీసుకొని ఇంటికి బయలుదేరుతుంది. ఇక అప్పటికే రాజు అయితే ఇక బాబుతో పాలు పట్టించినట్టు బాబుని ఆడిస్తున్నట్టు అన్ని రకాల సేవలు చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే రాజ్ దగ్గరికి వస్తుంది కావ్య. ఇదేంటి పొద్దున్న వెళ్ళి ఈవినింగ్ రావాల్సిన కళావతి మధ్యలో వచ్చేసిందేంటి అని చెప్పి ఇక చూస్తూ ఉంటూ, ఏంటి మధ్యలోనే వచ్చేసావు, ఏమైంది అని చెప్పి రాజ్ అడుగుతాడు. ఇక వెంటనే చాలా కోపంతో ఉన్న కావ్య, ఇక ఈ బాబు ఎవరు బిడ్డ, ఈ బిడ్డ గురించి నిజంగా చెప్తున్నారా లేదా అని చెప్పి సీరియస్గా అడుగుతుంది. ఇదిగో కళావతి, నీకు చాలాసార్లు చెప్పాను, నీకేమన్నా పిచ్చి పట్టిందా? నేను చెప్పను చెప్పను అంటే చిన్నపిల్ల వాళ్ళలాగా ప్రతిసారి చెప్పు చెప్పు అని అడుగుతావేంటి? ఆ బిడ్డ నా బిడ్డ, ఇక ఆ బిడ్డ గురించి అడగద్దని చెప్పాను కదా అని చెప్పి రాజ్ మళ్ళా మొదటిగే వస్తాడు. అవునండి, ఆ బిడ్డ గురించి చెప్పకండి, ఎందుకంటే ఆ బిడ్డ తల్లిదండ్రులు ఇక ఆస్తి కావాలి కదా ఆ బిడ్డ తరపున, వాళ్ళకి అప్పనంగా ఆస్తిని అప్పచెప్పి ఇక మీరు దోషులాగా అందరి ముందు ఇక తిట్లు పడతా ఉండండి, ఇక మిమ్మల్ని నమ్ముకుని వచ్చినందుకు నన్ను కూడా తిట్టిపించండి అని చెప్పి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు కళావతి, ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏంటండి ఏం మాట్లాడేది, ఒక్కసారి ఈ వీడియో చూసి అప్పుడు మాట్లాడండి, ఇక మీ బిడ్డని నేను కూడా ఎత్తుకోవాలి కదా, మీ బిడ్డ అంటే నా బిడ్డ కదా అని చెప్పి ఇక చంకన ఎక్కించుకుంటుంది ఇక బాబుని తీసుకొని. ఇక రాజ్ వెంటనే ఆ బాబుని కావ్య చేతికిచ్చి, ఏంటి వీడియో వీడియో అంటున్నావు, ఏముంటుంది ఏంటి ఈ వీడియోలో అని చెప్పి చూసేసరికి ఇక రుద్రాని కూతురు రేఖ బండారం మొత్తం కూడా అందులో కనిపిస్తుంది.
ఇక ఒక్కసారిగా రాజు అయితే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అసలు ఈ వీడియో నీకు ఎక్కడిది కళావతి అనగానే, మీ అమాయకత్వాన్ని చూస్తుంటే నాకు చాలా జాలనిపిస్తుంది. అయినా మీరు ఎంత స్ట్రాంగ్గా ఉండే మనిషి ఏ రకంగా నమ్మారండి? ఒకసారి చూశారు కదా ఇక ఆ రేఖ భాగోతం. ఈ రేఖకు పుట్టిన కొడుకుని తీసుకొని వచ్చి ఇంట్లో అందరి ముందు ఎన్నో మాటలు పడ్డారు. అసలు మీకు పడాల్సిన అవసరం ఏంటి? చివరాఖరికి ఇంటి ముందు ఇంట్లో అందరూ కలిసి ఇక మిమ్మల్ని ఎండి స్థానం నుంచి తొలగించేస్తున్నా కూడా కనీసం గుట్టు విప్పలేదు ఎందుకని అనగానే ఇక రాజు జరిగింది చెప్తాడు. కళావతి, ఇక పెళ్లి రోజు నీ గురించి నేను షాపింగ్ చేసి ఇక నీకు అన్నీ కూడా విషయాలన్నీ కూడా మన మధ్యలో జరిగిన విషయాలన్నీ కూడా పక్కన పెట్టేసి ఇక నుంచి మనిద్దరం కొత్త జీవితం గడపాలి కళావతి అని చెప్పి నీకు ప్రపోజ్ చేయాలని వచ్చాను. కానీ నా కారు కింద నా మరదలు పడబోయింది. ఇక ఎవరా అమ్మాయి అని చెప్పి వచ్చి చూసేసరికి ఇక నా మరదలు రేఖ, రేఖ చేతిలో ఈ బిడ్డ, ఇక ఈ బిడ్డ కెవ్వు కెవ్వుమని ఏడుస్తూ ఉంటే రేఖ స్పృహ కోల్పోయింది. ఇక అక్కడి నుంచి రేఖని హాస్పిటల్లో జాయిన్ చేశాను. జాయిన్ చేసి అసలు ఇక్కడికి ఎలా వచ్చావు రేఖ, నువ్వు ఫారెన్లో ఉంటున్నావు అని చెప్పి అత్త చెప్పింది, అసలు ఏం జరిగింది అని చెప్పి అడిగేసరికి తను మోసపోయింది. ఇక ఒక బిడ్డకి తల్లినిచ్చినాక వాడు ఇక రేఖని చీటింగ్ చేసి పారిపోయాడంట. ఇక రేఖ చనిపోదామని తను ఇక తనంతట తానే ఆత్మహత్య చేసుకుందామని చాలాసార్లు ఇక అలాగానే ఆలోచిస్తున్నాను బావా, నాకు బ్రతికే ఛాన్స్ లేదు, ఇక అలా అని చెప్పి ఇంటికి వచ్చే ఛాన్స్ అస్సలు లేదు, ఖచ్చితంగా నేను అందరి పరువు తీసేశాను అని చెప్పి తను ఇక చనిపోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటే తనకి మాట ఇచ్చి ఇక ఒక అమ్మాయి మోసపోయింది, ఇక పసిబిడ్డ ఉన్నాడు, ఈ పసిబిడ్డ గురించి ఇక తను చనిపోవడం ఎందుకని చెప్పి నేను నా బిడ్డ అని చెప్పి ఇంటికి తీసుకొని వచ్చాను. నిదానంగా అందరూ నార్మల్ అయిన తర్వాత మెల్లగా రేఖని ఇంట్లోకి తీసుకొని వచ్చి ఇక అందరి ముందు రేఖ గురించి చెప్పాలనుకున్నాను, కానీ తను ఇంత ఘోరంగా మోసం చేసిద్దని ఊహించలేదు అని చెప్పి రాజు అయితే ఇక విషయం మొత్తం కూడా కావ్యకి చెప్తాడు. ఇక కావ్య, మీ అమాయకత్వం కానీ రుద్రాణి కూతురు ఆ రకంగా ఎందుకుంటుందండి? మీ అత్త ఏమన్నా తక్కువ? మీ అత్తకు ఉన్న చిందులు ఎన్నుంటాయో అంతకంటే ఎక్కువగానే చదివేసిందండి మీ మరదలు రేఖ. చూస్తుంటే అర్థమవుతుంది కదా. ఇక వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ బిడ్డను కనేసి ఆ బిడ్డని మీ మీద పెట్టి ఇక ఏదో రకంగా డబ్బును గుంజాలని చెప్పి చూస్తుంది చూడు, అది నేను భరించలేకపోతున్నాను. ఇక పసిబిడ్డను వదిలేసి చక్కగా భర్త దగ్గర హ్యాపీగా కాలం గడుపుతూ ఇక మిమ్మల్ని అందరి ముందు దోషం చేసింది చూసారా, అది నాకు నచ్చట్లేదు. ఈ విషయాన్ని మీరు చెప్తారా, నన్ను చెప్పమంటారా? ఇంకా మీరు ఎవరి ప్రాణాలను కాపాడడం కోసం ఇంకా ఈ డ్రామా నటించాలి, ఇంకా ఇక్కడ నుంచొని చూస్తున్నారేంటి అనగానే ఇక వెంటనే రాజు అయితే అందరికీ కూడా నువ్వు హాల్లో రాస్ ఇక అందరికీ బిడ్డ తల్లి ఎవరో చూపిస్తారని నువ్వు చెప్పు కళావతి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పనగానే, ఆగండి ఎక్కడికి వెళ్తున్నారు అనగానే, ఎక్కడికి వెళ్ళడం ఏంటి, ఇక రేఖనే డైరెక్ట్గా ఇంటికి తీసుకుని వచ్చి బిడ్డ తల్లి ఈవిడేనని చెప్పి ఇక బిడ్డని రేఖకు అప్పచెప్పి తను జరిగిన విషయం మొత్తం కూడా ఇంట్లో చెప్పమంటాను అని చెప్పనగానే, అలా అని మీరు ఎలా అనుకుంటారు, రేఖ ఆ రకంగా ఒప్పుకుంటుందా, ఇక ఖచ్చితంగా నాకు మీకు పుట్టిన బిడ్డ అని చెప్పి రివర్స్ గేర్లో మాట్లాడితే అప్పుడేం చేస్తారు మీరు అనగానే, వెంటనే కళావతి అలా మాట్లాడుతుందా, ఎందుకు మాట్లాడుతుంది, తను ఇక తన భర్తతో కానిన బిడ్డ, ఇదంతా కూడా వీడియోలో ఉంది కదా, అది చూపిస్తాను అనగానే, ఇంకా మీరు ఎక్కడున్నారండి, ఏవేవో చెప్తున్నారేంటి, ఇప్పుడే ఇక్కడే ఆ రేఖ కూతుర్ని కొడుకుని పట్టుకొని రుద్రాణి గారి చేతిలో పెట్టి, మీకు పుట్టిన సంతానం ఇది, నా వల్ల కలిగిన బిడ్డ కాదు, మీ అమ్మాయి ఇక్కడే ఉంది, కావాలంటే వెళ్ళి తెచ్చుకోండి అని చెప్పి మొహం మీద కొట్టినట్టు చెప్పండి. ఆ తర్వాత ఇక వాళ్ళు తిప్పలేవో వాళ్ళు పడతారు, అందరి ముందు మీరు దోషిగా ఉండడం ఏంటండి, పదండి అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజ్ అయితే ఇక బిడ్డను తీసుకుని కిందికి వస్తాడు. ఇక కిందికి వస్తూ ఉంటే బిడ్డ ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తూ ఉంటే ఇక కావ్య ఎంతైనా పసిబిడ్డ కాబట్టి పాలు తీసుకొని ఇక పడుతూ ఉంటే వెంటనే రుద్రాణి అయితే అప్పటికే కావ్య ఇక ఎండి స్థానంలో ఉందని కుళ్ళిపోయి కుసించిపోయి, నువ్వు చాలా గ్రేట్ కావ్య, ఎంతైనా నీలాంటి తత్వం నాకు లేదు, ఎందుకంటే ఇంట్లో ఒక బిడ్డను తీసుకుని వచ్చి రాజ్ ఇక నాకు పుట్టిన బిడ్డ అన్న అన్నా కూడా ఇంటి చూలు వదలకుండా ఏలాడుతూనే ఉన్నావంటే ఏంటా అనుకున్నాను, కానీ నాకు అర్థమైంది, ఖచ్చితంగా నీ మీద అందరికీ జాలిని క్రియేట్ చేసుకొని ఇక అలాగే రాజు విషయంలో నీకు అన్యాయం జరిగిపోయిందని ఇక నీ చేతికి ఆఫీసు వర్కులు ఇచ్చారు చూసావా, అది కావ్య అంటే. ఇంకా కావ్య తెలివితేటల ముందు ఎవరు తెలివితేటలైనా బలాదూరే. ఆ పసిబిడ్డ మీద కూడా నీకు నిజమైన ప్రేమ లేదు, ఆ బిడ్డకు కూడా గుక్కెడు పాలు తాగిస్తూ ఖచ్చితంగా దానికి తగ్గ ఫలితాన్ని ఆశిస్తున్నావు నువ్వు అని చెప్పి అందరి ముందు అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు, కావ్య విషయంలో తప్పుడు మాటలు మాట్లాడొద్దని నీకు ఎన్నోసార్లు చెప్పాను, ఆ బాబుకి పాలు తాగించడంలో కూడా నానార్థాలు తీస్తావేంటి, అమ్మ కావ్య ఇది ఆఫీస్ టైం కదా, ఇప్పుడు వచ్చావేంటి, బాబు గురించి రాజు చూసుకుంటాళ్లే, నువ్వెందుకు వచ్చావు అని చెప్పి ఇందిరాదేవి అడుగుతుంది. వెంటనే ఇక రాజు అయితే చాలా సీరియస్గా అందరూ హాల్లో కూర్చుని ఉన్నారా లేదా అని గమనిస్తాడు. ఇక అందరూ కూడా ఇక అక్కడే ఉండేసరికి వెంటనే, ఏంటత్తా ఏదో మాట్లాడుతున్నావు, ఏంటి కళావతి గురించైనా మాట్లాడుతున్నావు అనగానే, అవును నీ భార్య కళావతి గురించే మాట్లాడుతున్నాను, ఎంతైనా రాజ్ నీ భార్యకున్న తెలివితేటలు నీకు కూడా లేవు అనగానే, అవునత్తా నిజమే, నా భార్యకున్న తెలివితేటలు నాకు లేవు, అందుకే ఈ బిడ్డను తీసుకుని వచ్చి అందరి ముందు చాలా మాటలు పడ్డాను, ఇక నానా రకాలుగా ఇప్పుడు కూడా నువ్వు ఈ రకంగా మాట్లాడుతుంటే తలదించుకున్నాను. నిజంగా నేను అమాయకుణ్ణే, ఎందుకంటే నీ కూతురులాగా అందరూ అతి తెలివితేటలతో ఉండలేరు కదా అని చెప్పి అంటాడు రాజ్. ఏం మాట్లాడుతున్నావు రాజ్, ఇప్పుడు మధ్యలో నా కూతురు రేఖ గురించి ఎందుకు తీసుకొచ్చావు అనగానే, ఎందుకంటే మీ రేఖ కూతురు పుట్టిన బిడ్డ కాబట్టే తీసుకొని వచ్చాను. ఎంతైనా నువ్వు అమ్మమ్మవి కదా, అందుకే ఈ విషయం నీకు చెప్తున్నాను ముందుగా అని చెప్పి అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది రుద్రాణి. ఏం మాట్లాడుతున్నావు రాజ్, నువ్వు చేసిన తప్పుకి ఇక నా కూతురు గురించి ఏంటి తప్పుడుగా మాట్లాడుతున్నావు? నా కూతురేంటి, నా కూతురు పుట్టిన బిడ్డేంటి అనగానే, అవునత్తా నిజం, ఇది నిజం, ఖచ్చితంగా నమ్మి తీరాలి. ఇక ఈ బిడ్డ తల్లి ఎవరో కాదు, నీ కూతురు రేఖనే. రేఖ ఈ బిడ్డని కనేసి ఇక తను హాయిగా భర్తతో ఎంజాయ్ చేస్తూ నాకు ఈ బిడ్డని అంటగట్టింది. ఎంతైనా నీకు పుట్టిన బిడ్డ కదా, అందుకే ఇక జిత్తులు మారి వేషాలన్నీ కూడా వేసింది. నాకు నిజం తెలియక నీ కూతురు చచ్చిపోతుందేమో, ఇక ఎవడో మోసం చేశాడేమో, అన్యాయం అయిపోతుందేమో అని చెప్పి ఈ బిడ్డను తెచ్చుకొని నా కొడుకుగా చెప్పాను చూసారా, అది నేను అమాయకత్వమే. కానీ ఈ విషయంలో దేవుడు నిజాయితీనే గెలిపిస్తాడు. అందుకే ఈరోజు నీ కూతురు గుట్టు మొత్తం కూడా బట్టబయలైపోయింది అని చెప్పి రాజ్ అంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ రాజ్ అలా మాట్లాడుతూ ఉంటే ఇందిరాదేవి అలాగే అపర్ణ, రాజ్ ఏం మాట్లాడుతున్నావు, రేఖ గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నావు, ఈ బిడ్డ రేఖ కూతురేంట్రా అనగానే, అవునానమ్మా, మీరందరూ అనుకున్నట్టు రేఖ ఫారెన్లో లేదు, ఇక్కడే ఉంది. అది కూడా హాయిగా పెళ్లి చేసుకొని ఇక దొంగచాటుగా కాపురం చేస్తూ ఒక బిడ్డను కూడా తల్లి అయింది. ఇక ఆ బిడ్డను తీసుకొని ఇక ఏదో రకంగా ఈ ఇంటికి చేరాలని చూస్తుంది. కానీ ఇంట్లోకి వస్తే మనం ఒప్పుకోమని, ఖచ్చితంగా ఇక వాళ్ళ అమ్మతో సహా వెలవేసి పంపించేస్తామని, ఈ ఆస్తిని ఏదో రకంగా తన కొడుకుకి దక్కాలని కావాలని నన్ను మోసం చేసింది. నా కళ్ళ ముందు నేను చచ్చిపోతాను బావా, నేను మోసపోయాను అని చెప్పి ఈ బిడ్డని ఇక నువ్వే చూసుకోవాలి అని చెప్పి కావాలని నన్ను ఇక కుట్ర చేసింది రేఖ అనగానే, ఇదిగో రాజ్, నోటికొచ్చినట్టుగా మాట్లాడొద్దు, నా కూతురు ఫారెన్లో ఉంది, ఇప్పుడే నేను దాంతో మాట్లాడుకుంటూ వస్తున్నాను. నా కూతురికి పెళ్ళవడం ఏంటి, ఒక బిడ్డ తల్లి ఏంటి, అసలు పెళ్లి కాకుండా బిడ్డలకు జన్మనిస్తారా అనగానే వెంటనే శ్వేత కాదు స్వప్న, ఏంటత్తా పెళ్ళికి ఉన్ను ప్రెగ్నెంట్కి సంబంధం ఏమైనా ఉంటుందా? నీ కొడుకు ఏమైనా తక్కువడా, నీ కూతురు ఏమైనా తక్కువ తినడానికి? ఖచ్చితంగా రాజ్ బావ రాజ్ చేసింది ఇక రాజ్ని ట్రాప్ చేసిందని అర్థమవుతుంది. ఏంటి రాజ్, ఇంతకాలం నీ కొడుకు కొడుకు అని చెప్పి చెప్పుకుని తిరిగే ఆ బిడ్డ రేఖ బిడ్డ ఎందుకు చెప్పవలసి వచ్చింది రాజ్? ఇక వీళ్ళందరూ కూడా ఇదే టైపు. ఇక ఈవిడ గారు కూడా ఆస్తి కోసమే ఇక్కడ గోతికాడు నక్కలాగా కూర్చొని ఉన్నారు. లేదంటే అసలు మన దగ్గర ఉండే రకమేనా, వీళ్ళు ఎప్పుడో జంప్ అయిపోతారు. ఇక ఆవిడ గారు కూడా ఆవిడ మోసాన్ని ఇక ఇంట్లో ముందు చెప్పలేక ఆ పసిబిడ్డని అడ్డం పెట్టుకుందనమాట అనగానే, షడప్ షడప్ స్వప్న, అసలు ఏం మాట్లాడుతున్నావు? రేఖ గురించి ఎన్ని నిందలు వేస్తున్నారు? నా రేఖ చాలా మంచి పిల్ల, అసలు అది తప్పు చేయనే చేయదు అని చెప్పి ఓట్రిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఇక అప్పు అయితే అక్కడి నుంచి రేఖని తీసుకొని వస్తుంది. రేఖ ఇక వెంటనే మమ్మీ అని చెప్పి ఏడుపు గొంతుతో వినపడుతుంది. ఒక్కసారిగా అందరూ కూడా తిరిగి చూస్తారు. చూడగానే ఇక అప్పు వెనకాలే ఉంటుంది. రేఖని ముందు పెట్టి, ఇదిగోండి మీ రేఖ ఫారెన్లోంచి వస్తుందన్నారు, ఫారెన్లో కనిపించలేదు, రోడ్డు మీద కనిపిస్తే ఇలా లాక్కొని తీసుకుని వచ్చిన. అయినా ఈ రేఖ అలాగే ఇక రాజ్బాబుకి పుట్టిన బిడ్డ ఒక్క బిడ్డ అవడం ఏంటి, ఏమైంది అని చెప్పి ఇక అప్పు అయితే రేఖని తీసుకొని వచ్చి ఇక లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది ఇక ఇంట్లో అందరికీ కూడా. మా బావ చాలా మంచివాడు, అందుకే ఆ మంచితనాన్ని అడ్డు పెట్టుకొని ఇదిగో ఇలాంటోళ్ళు ఈ రకంగా తిరుగుతున్నారు. ఇక ఇలాంటోళ్ళు భూమి మీద ఉన్నారా అని అనిపిస్తుంది. బిడ్డని ఇక వేరు చేసుకొని డబ్బు కోసం ఇంత గలీజ్గా నాటకం ఆడుతావా చిచ్చి అని చెప్పి ఇక అప్పు అయితే కావ్యక్క నువ్వు చెప్పినట్టుగా తోలుకొని తీసుకొని వచ్చిన, ఇక నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను బావా, సారీ బావా, నీ గురించి అనవసరంగా అపార్థం చేసుకున్నాము అని చెప్పి ఇక అక్కడి నుంచి అప్పు అయితే వెళ్ళిపోతుంది. ఇక రేఖను చూసి ఇక ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఏమే రేఖ, నువ్వు ఫారెన్లో ఉన్నట్టు డ్రామా చేసి ఇక్కడ ఇదే నా వెలుగు పెట్టేది, నీ మూలంగా రాజ్ ఎన్ని అవమానాలు పడ్డాడే అని చెప్పి ఇందిరాదేవి ఇక అలాగే అపర్ణ అందరూ కూడా ఇక రేఖను చూసి అసహించుకుంటూ ఉంటారు. ఇక బాబు అయితే వెంటనే కూడా ఇక రేఖ దగ్గరికి ఇక నవ్వుకుంటూ రేఖ దగ్గర చేతులు ఇస్తూ ఉంటాడు. రేఖ వెంటనే ఇక బాబుని ఎత్తుకుంటుంది. సారీ బావా, నన్ను క్షమించు, నేను తప్పు చేశాను బావా, కానీ ఇదంతా కూడా వీడి గురించే. వీడి బాబు, వీడు తండ్రి ఇక పేదవాడు, నన్ను మోసం చేశాడు, మోసం మాత్రం నిజంగా చేశాడు, కానీ తర్వాత ఇక నాతో పాటు కలిసే ఉంటున్నాడు, కానీ మా ఇద్దరికి ఎలాంటి జాబు లేదు, ఇక మేము తినడానికే మా దగ్గర డబ్బులు లేనప్పుడు ఇక వాడిని ఏ రకంగా పోషిస్తామని ఇక అదే టైంలో ఇక మా ఇద్దరికి గొడవ జరగడం వల్ల నువ్వు ఇక నీ మనస్తత్వం తెలుసు కాబట్టి ఆ రకంగా మొత్తం డ్రామా చేశాను బావా. నిజానికి బావ చాలా దేవుడు లాంటి వాడు, అనవసరంగా ఇక బావని అందరూ అపార్థం చేసుకున్నారు, ఈ బిడ్డ నా బిడ్డ అని చెప్పి ఇక రేఖ అయితే బిడ్డకు తల్లిగా అందరి ముందు ఒప్పుకుంటుంది. ఇక వెంటనే అపర్ణ రంగంలోకి తిరుగుతుంది. చిచ్చి, అంతారు పిల్లల్ని పెంచడం కాదు, ఆ పిల్లల్ని సక్రమంగా పెంచడం తెలియాలి. ఏంటి రుద్రాణి, నువ్వు నీ నోటితో నాకు వార్నింగ్ ఇస్తావా? ఇక నా పెంపకం బాగలేదని, అలాగే ఎండి స్థానంలో నుంచి రాజు తొలగిపోవాలా, ఎందుకంటే రాహుల్ లాంటి పని చేశాడని, నీ జన్మలో నువ్వు నాలాగా ఎప్పటికీ పెంచలేవు. ఇక రాహుల్కి వచ్చినట్టు తిరుగుతూ ఉంటే ఇక రేఖ కూడా తన ఇష్టం వచ్చినట్టు అడ్డదారులు తొక్కి ఒక బిడ్డకి తల్లి అయింది. ఇది నీ పెంపకం, నువ్వు కూడా మాట్లాడుతున్నావు. ఇక నీకు నీ కొడుకులకి నీ కూతురికి ఇది పెంచడానికి ఇది ధర్మసత్రం కాదు. నీకంటే ఏదో రకంగా ఇంట్లో ఒక ముద్ద పడేస్తాం కానీ ఇక ఎదిగొచ్చిన కూతుర్ని కొడుకుని ఇంట్లో మేపాలి అంటే ఇక కుదరనే కుదరదు. తక్షణమే ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోండి అని చెప్పి అపర్ణ అయితే అంటుంది. ఇక ఆ మాటకి రుద్రాణి, వదిన తక్షణమే వెళ్ళిపోమని ఎలా అంటున్నావు వదిన? ఈ ఇల్లుని పట్టుకొని మేము ఎప్పటి నుంచో ఈ ఇంట్లో వాళ్ళందరూ నా వాళ్ళని చెప్పి బ్రతికాను. ఇప్పుడు వెళ్ళిపోయి ఎక్కడుండమంటావు? ఇది చేసిన తప్పుకి రాజుని అనరాని మాటలు అన్నాను. నేను సారీ చెప్తున్నాను రాజ్, దయచేసి రేఖ విషయంలో నీకు ఎన్ని సారీలు అంటే అన్ని సారీలు చెప్తాను, కానీ ఇల్లు వదిలి వెళ్ళమనొద్దని చెప్పండి అని చెప్పి ఇక అందరి ముందు ఇక సారీ చెప్తుంది రుద్రాణి. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.